ఆడవారి గురించి ఒక వేశ్య చెప్పిన పచ్చి నిజాలు. ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న మగవారి కొంటి చూపులను కూడా గుర్తించగలదట ఆడది. బయటికి వస్తే చాలు మగవారి చూపులు తన మీదే ఉన్నా ఏమీ తెలియనట్టు ఉంటారట ఆడవారు. నచ్చని మనిషితో అయినా అవసరమైతే నవ్వుతూ మాట్లాడే చాకచక్యం ఆడవారి సొంతమట. భార్య లేకుండా భర్త ఎక్కువ కాలం జీవించడం కష్టమట. కానీ భర్త లేకుండా ఉండలేను అనుకున్న భార్య ఎక్కువ కాలమే జీవిస్తుందట. భర్త, పిల్లలు, కుటుంబంలో ఏ తోడు లేకపోయినా తన పని తానే చేసుకుంటూ ఎంతో ధైర్యంగా జీవిస్తుంది స్త్రీ. పంతం వస్తే ఎంత డబ్బైనా ఖర్చు చేస్తాడు మగవాడు. అదే ఆడవారు ఇతరుల కోసం ఖర్చు చేసిన రూపాయి కూడా లెక్క కడుతుందట. వేశ్య వృత్తిలో ఉన్న స్త్రీ కూడా తన పిల్లల కోసమే జీవిస్తుందట. తనకు నచ్చిన మనిషి వేరొక అమ్మాయితో చూస్తే ఆమెకు అస్సలు నచ్చదట. ఆ వ్యక్తి కోసం ఎంత టైం అయినా ఖర్చు చేస్తుందట. నచ్చిన వంట చేసి పెట్టాలనుకుంటుందట. నచ్చిన వ్యక్తి కోసం కుటుంబంలో అబద్ధాలు ఆడడానికి కూడా వెనకాడరట. తనకు నచ్చిన వ్యక్తి కనిపిస్తే చేసే పని మీద అస్సలు ధ్యాసే ఉండదట. ఇలా చెప్పుకుంటూ పోతే స్త్రీకి నచ్చిన వ్యక్తి ముందు ఎలా ప్రవర్తిస్తుందో చాలానే చెప్పవచ్చు. మీకు తెలిసిన కొన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.